షమీరా దర్శన్ రిసార్ట్లో చట్టాపట్టాలేసుకొని తిరుగుతూ ఉంటారు. అప్పుడు శరణ్య ఏవండి ఏవండి అని చెప్పి గట్టి గట్టిగా దర్శన్ని పిలుచుకుంటూ దర్శన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏవండి, మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ షమీరా మిమ్మల్ని మోసం చేస్తుందండి. ఈ షమీర నిజంగా మిమ్మల్ని ప్రేమించలేదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ షమీర వైపు చూస్తూ ఉంటాడు. ఈ షమీర రాత్రి తన ఫ్రెండ్తో మాట్లాడుతుంటే నేను విన్నానండి. ఏ షమీర, నీ ఫ్రెండ్తో నువ్వు మాట్లాడలేదా? ఏమని మాట్లాడిందో చెప్పమంటారా? ఆ సమయంలో ఏమని మాట్లాడిందంటే, దర్శన్తో బిడ్డను కనేసి ఆనంద భైరవి ఇంట్లో కోడలిగా అడుగుపెట్టి ఆనంద భైరవి మీద పగ తీర్చుకుంటాను అని చెప్పి ఈ షమీర తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడటం నేను విన్నానండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఈ శరణ్య నిజంగా మిమ్మల్ని ప్రేమించలేదండి, మీ వెనుక ఉన్న ఆస్తినే ప్రేమించింది అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటే దర్శన్ కోపంగా షమీర వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.